తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. రాష్ట్ర ఎన్నికల సంఘం సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నిక కోసం షెడ్యూల్ ప్రకటించింది. మొత్తం మూడు విడతల్లో డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలలో ఎన్నికలు జరగనుండగా తొలి విడత నామినేషన్ల స్వీకరణ ఈ నెల ఇరవై ఏడు నుంచి ప్రారంభం కానుంది. దీంతో ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆశావాహులు సిద్ధమయ్యారు. సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలంటే ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి? సర్పంచ్గా పోటీ చేయాలంటే అర్హతలు, కావాల్సిన పత్రాలు ఏంటి అంటే, గ్రామ సర్పంచ్ స్థానానికి పోటీ చేయాలనుకునే సదరు వ్యక్తి గ్రామ పంచాయతీలో స్థానికుడై ఉండాలి. అందుకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అవసరం. పోటీ చేయాలనుకునే అభ్యర్థి పేరు పంచాయతీ ఓటింగ్ లిస్టులో నమోదై ఉండాలి. సర్పంచ్ స్థానానికి నామినేషన్ దాఖలు చేసే సమయానికి అభ్యర్థి వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. ఆధార్, బర్త్ సర్టిఫికెట్లు అవసరం. రిజర్వ్ చేసిన స్థానాలలో సంబంధిత రిజర్వ్డ్ అభ్యర్థులకే అవకాశం లభిస్తుంది. అందుకు క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం. ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ అభ్యర్థులు జనరల్ కేటగిరీ నుంచి కూడా పోటీ చేయడానికి ఆస్కారం ఉంది. ఇక మహిళలు వారికి రిజర్వ్ చేసిన స్థానాలతో పాటు అదే కేటగిరీలో జనరల్ స్థానాల్లోనూ పోటీ చేయవచ్చు. ఇక ఇద్దరు పిల్లలు నిబంధన ఎత్తివేయడంతో ఎంతమంది పిల్లలు ఉన్నా పోటీ చేయడానికి అర్హులే. ఇక అనర్హులు ఎవరంటే గ్రామ సేవకులతో పాటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థల ఎయిడెడ్ సంస్థల ఉద్యోగులు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హులు. గ్రామ పంచాయతీకి వ్యక్తిగతంగా బకాయి పడిన వారు, బకాయిలు చెల్లింపులకు నోటీసులు ఇచ్చినా చెల్లించిన వారు పోటీకి అనర్హులు. మతి స్థిమితం లేని వారు, బాధిరులు, మూగవారు పోటీకి అనర్హులు. పౌర హక్కుల పరిరక్షణ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ పరిధిలోకి వచ్చే కేసులలో శిక్ష పడిన వారు అనర్హులు. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలలో ఏదైనా పనికి కాంట్రాక్ట్ చేసుకున్న లేదా నిర్వహణకు ఒప్పందం చేసుకున్న వారు కూడా పోటీకి అనర్హులు. కాగా తెలంగాణ ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై నాలుగు మండలాలలో గల పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో మొత్తం ఒక కోటి అరవై ఆరు లక్షల యాభై ఐదు వేల నూట ఎనభై ఆరు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. బ్యాలెట్ పద్ధతితో జరిగే ఈ ఎన్నికల్లో నోటా కూడా ఉంటుంది. ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి కోడ్ అమల్లోకి వచ్చింది. అభ్యర్థులందరూ కోడ్ను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది.